మన ఇండస్ట్రీలో ఉన్న బ్యూటిఫుల్ కపుల్స్లో ఒకరు శ్రావణ భార్గవి, హేమచంద్ర. రెండు వేల పదమూడులో వీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. పాప పేరు శిఖర చంద్రిక. అయితే గత కొంతకాలంగా వీరు విడిపోయారనే వార్త బయట ఎక్కువగా వినిపిస్తున్నప్పటికీ ఇటు శ్రావణ భార్గవి కానీ అటు హేమచంద్ర కానీ ఈ విషయంపై ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. రీసెంట్గా హేమచంద్ర ఒక పాడ్కాస్ట్లో పాల్గొన్నారు. అక్కడ తన సింగింగ్ విషయాలతో పాటు ఎన్నో విషయాల్ని ముచ్చటించారు. ఆ పాడ్కాస్ట్లో తన డివోర్స్ గురించి వచ్చినప్పుడు మొదటిసారిగా మాట్లాడారు హేమచంద్ర. హేమచంద్ర ఏం చెప్పారంటే, అది నిజం అవ్వచ్చు కాకపోవచ్చు, నాది ఒకటే ప్రశ్న, దానివల్ల మీకేంటి ఉపయోగం? నీకు పనికొస్తే చెప్పు, కూర్చొని మాట్లాడదాం. ఆ న్యూస్లు నన్ను అసలు ఎఫెక్టే చెయ్యవు. నేను ఆ కామెంట్స్ని అసలు కేర్ కూడా చేయను. అది రియలా కాదా అనే కామెంట్స్ మీద కూడా నేను ఎందుకు రెస్పాండ్ అవ్వాలి? నేను సింగర్గా మీకు తెలుసు, నా మ్యూజిక్ గురించి అడగండి. ఆ క్వశ్చన్ ఎందుకు అడగరు? ఏదో ఒక రకంగా న్యూస్లో ఉండాలని అనుకునే పర్సన్ని నేను కాదు. నేను ఏదైనా మాట్లాడితే అదొకరిని ఇన్స్పైర్ చేయాలంటూ చెప్పారు హేమచంద్ర. మొత్తానికి వారు కలిసున్నారా విడిపోయారా అనేది ఎవరికీ అవసరం లేని విషయం అంటూ తేల్చేశారు హేమచంద్ర.